ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. వంగ‌వీటి రాధా భవితవ్యం ఎలా ఉండబోతుంది? వాస్తవానికి రంగా వారసుడిగా తెర మీదకు వచ్చినటువంటి రాధ ఆ తరువాత కాంగ్రెస్లో ఏకంగా ఎమ్మెల్యేగా ఇమ్మీడియట్గా గెలుపొందారు. ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెట్టిన వెంటనే గెలుపొందినటువంటి అతి పిన్న వయస్కుడైనటువంటి శాసనసభ్యుడిగా రికార్డు కూడా సాధించారు. వాస్తవానికి వంగవీటి రంగాకి కోస్తాతో పాటుగా ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా మంచి పట్టుంది. కాపు సామాజిక వర్గం అన్నటువంటి కోణంలో ఒకటైతే, రెండవది పబ్లిక్లో ఇమేజ్ పరంగా ఆ రోజున ఎన్టీ రామారావుని ఢీ కొట్టినటువంటి వ్యక్తిగా, ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తిగా రంగా మీద ఒక మంచి బలమైనటువంటి ముద్ర ఉంది. ఇవాళకి కూడా రంగా వీరాభిమానులు చాలామంది కోస్తా జిల్లాల్లో మనకి బాగా కనబడుతూ ఉంటారు. ఎక్కడ చూసినా ఈవేళ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు ముందు చూస్తే రంగా విగ్రహాలే ప్రతి ఊర్లో కూడా కనబడుతుండే. అట్లాంటి రంగా తరపున వారసుడిగా తెర మీదకి వచ్చినటువంటి రాధాని ప్రజలు గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. ఆ రోజున రాధా మొదట రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు విజయవాడ స్వరాజ్ మైదానంలో జరిగినటువంటి భారీ బహిరంగ సభకి 10 పైసలు ఖర్చు లేకుండా కోస్తా జిల్లాల అన్నిటి నుండి వచ్చి కుండపోత వర్షంలో కూడా దాదాపు 2 లక్షల మంది ప్రజలు రోడ్ల మీద నిలబడిపోయారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అప్పటికి ఉపన్యాసం కూడా సరిగ్గా చెప్పడం రానటువంటి రాధా ఆ తరువాత క్రమక్రమంగా ఎదుగుతూ వచ్చారు. రాధా ఆ తర్వాత తీసుకున్నటువంటి ఒకే ఒక్క నిర్ణయం ఆయన రాజకీయ జీవితాన్ని దెబ్బతీసింది. అందులో కీలకమైనటువంటిది తనకి రాజకీయంగా లైఫ్ ఇచ్చి పోటీ చేయించి గెలిపించినటువంటి రాజశేఖర్ రెడ్డికి దూరం కావడం. రాజశేఖర్ రెడ్డి దేవినేని నెహ్రూని దగ్గరికి తీస్తున్నారు అన్నటువంటి కోపంతో పాటుగా దేవినేని నెహ్రూకి సంబంధించినటువంటి హైదరాబాద్లోని దాదాపుగా 250 కోట్ల విలువైనటువంటి భూమిని రెగ్యులరైజ్ చేయడం ద్వారా అతను ఆర్థికంగా నిలబెట్టారన్నటువంటి కోపంతో ఆయనకి సపోర్టుగా ఉన్నప్పుడు నేనెందుకు అంటూ రాధా యువతలకు రావడం, ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేయడం, ఆ ప్రజారాజ్యం తరపున పోటీ చేయడమే రాధాకి మైనస్ అయింది. అది కాస్త విష్ణుకి లైఫ్ అయింది. ఆ తర్వాత నెహ్రూ మీదనే గెలిచి తీరాలన్నటువంటి కసితో పట్టుదలతో ఈస్ట్ నియోజకవర్గాన్ని గత ఎన్నికల్లో ఎంచుకోవడం, ఈస్ట్లో ఎక్కువ పార్ట్ కంకిపాడు నియోజకవర్గానికి సంబంధించింది కలవడం, కంకిపాడు నియోజకవర్గంలో Telugu Desam party strong vote bank ఉండటం, అది కాస్త వైసీపీకి ప్రతికూలం కావడం అన్నటువంటిది రాధాకి దెబ్బతీసింది. ఈ దఫా రాధాకి వచ్చేటప్పటికి ఒక క్లియర్ పిక్చర్ ఉంది. ఇప్పుడు దేవినేని నెహ్రూ వారసుడిగా అవినాష్ ఉన్నారు, గద్దె రామ్మోహన్ ఉన్నారు. అంతకుముందు గద్దె రామ్మోహన్, నెహ్రూ, రాధాల మధ్యన త్రిముఖ పోటీ నడిచింది. కాబట్టి ఓట్ల డివిజన్తో తక్కువ లీడ్తోనే ఆ రోజున గెలుపొందుతారనుకున్నప్పుడు కూడా అది తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ సెంటర్ కావడం, ఇంకోటి గద్దె రామ్మోహన్ నాన్ కాంట్రవర్షియల్ కావడంతో ఆయన గెలుపొందడం జరిగింది. ఈ దఫా గద్దె రామ్మోహన్కో అవినాష్కో ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళకి మాత్రమే సీట్ ఇవ్వడానికి కుదురుతుంది. గద్దె రామ్మోహన్ని ఎంపీగానో లేకపోతే వేరే వైపుకు పంపించేసి అక్కడి నుండి అవినాష్కి టికెట్ ఇస్తారన్నటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. అదే జరిగితే కనుక దేవినేని అవినాష్కే కనుక అక్కడ టికెట్ ఇచ్చేటైతే అది రాధాకి ఛాన్స్ ఉంటుంది అన్నటువంటిది రాధా సన్నిహితులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు మాట్లాడేటువంటి మాట. ఎందుకంటే అది ఇద్దరి మధ్యనే పోటీ అవుతుంది. ఇదివరకు త్రిముఖ పోటీ కాస్తే ఇప్పుడు ఇద్దరి మధ్య పోటీ అయినప్పుడు వైసీపీనా లేకపోతే టీడీపీనా అన్నటువంటిది రెండే రెండు కాన్సెప్టుల మీద ఉన్నప్పుడు చాయిస్ ఎక్కువ ఉంటుంది అన్నది రాధా లెక్కలేసుకుంటుంది. ప్రస్తుతం అయితే ఓవరాల్గా రాధా ఫ్యూచర్ గురించినటువంటి కాన్సన్ట్రేషన్తో పాటు ప్రజెంట్ వ్యవహారంలో చూసుకున్నప్పుడు లోకల్గా ఇంతకు ముందుకు మళ్ళీ యాక్టివ్గా ముందుకెళ్ళటం లేదు. కేవలం రంగా వర్ధంతి, రంగా జయంతి కార్యక్రమాలకు మాత్రమే అటెండ్ అవుతున్నారు. ప్రజా ఉద్యమాలకు సంబంధించి లేదంటే కనుక ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకి నిరసనగా పోరాటాలు చేయాల్సేటువంటి మొత్తం వైసీపీ రాష్ట్రం అంతా చేస్తున్నటువంటి సమయంలో కూడా చాలా తక్కువ యాక్టివ్గా ఉంటున్నారు అన్నటువంటి రాధా మీద ఉన్నటువంటి ప్రస్తుత అపవాదు. ఈ నేపథ్యంలో మొత్తం క్యాడర్ అందరినీ ముందుకు తీసుకుని ఇప్పటి నుంచి చేసుకుంటూ వస్తే కేసులు అవుతాయి, ఆ కేసుల తర్వాత వాళ్ళని కాపాడుకు రావాల్సినటువంటి పరిస్థితి రావడం, ఈ పనుల్లో పడిపోయి అసలు రాజకీయం చేయలేమన్నటువంటి ఉద్దేశంతోనే రాధా ఆ యాక్టివిటీస్కి దూరంగా ఉన్నారన్నది ఆయనతో సన్నిహితంగా ఉండేవాళ్ళు చెప్పేటువంటి మాట. కాబట్టి లాస్ట్ 1.5 ఇయర్లో పూర్తిగా యాక్టివ్గా రావడానికి సిద్ధపడుతున్నారు. అందులో భాగంగా ఇక పైన రాధా పూర్తి స్థాయి తన కార్యకలాపాలను ప్రారంభిస్తారు. తద్వారా విజయవాడ ఈస్ట్లో తన వ్యవహారం ఏంటో, తన స్టైల్ ఏంటో చూపెట్టబోతున్నారు అన్నటువంటిది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.